ఫ్రెండ్స్ మన ఇండియాలో ఉన్న స్టేట్స్ లోని కొన్ని ఫేమస్ ట్రెడిషనల్ ఫుడ్స్ నెంబర్ ఫిష్ కర్రీ ఫ్రెండ్స్ ఈ ఫిష్ కర్రీ గోవా స్టేట్ యొక్క ఫేమస్ ట్రెడిషనల్ ఫుడ్ నెంబర్ ఫైవ్ అప్పం ఫ్రెండ్స్ ఈ అప్పం కేరళ స్టేట్ యొక్క ట్రెడిషనల్ ఫుడ్ అండ్ ఈ అప్పం యాజ్ ఇట్ ఈస్ దోశలాగే ఉంటుంది నెంబర్ పొంగల్ అండ్ సాంబార్ తమిళనాడు ఫేమస్ ట్రెడిషనల్ ఫుడ్ వచ్చి మన అందరికీ తెలిసిందే పొంగల్ అండ్ సాంబార్ దీన్నే పావు బాజీ అని కూడా అంటారు నెంబర్ టూ రాగి సంగటి విత్ నాటుకోడి పులుసు ఫ్రెండ్సీ ఫుడ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ లోని వన్ ఆఫ్ ద ఫేమస్ ట్రెడిషనల్ ఫుడ్ నెంబర్ వన్ హైదరాబాద్ బిర్యానీ పేరులోనే ఉంది హైదరాబాద్ అని ఎస్ ఈ బిర్యానీ హైదరాబాద్ లోని చాలా ఫేమస్ ఓవరాల్ గా మీ ఫేవరెట్ ఫుడ్ ఐటెం ఏంటో కామెంట్ చేయండి